బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గురువు గారికి ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు ప్రసన్న, తిరుపతి నుంచి నా యొక్క అనుభవాలు చెప్పడం కోసం వచ్చాను. నేను 2024లో ఇక్కడికి రావడం జరిగింది. నేను మొదటి కార్యక్రమమైనటువంటి ఆత్మతో అనుసంధానంలో పాల్గొని నేను చాలా అనుభూతుల్ని చెందాను. అక్కడ నాకు మాస్టర్స్ వచ్చి దృశ్యరూపకంగా ఒక రింగు తొడిగి వెళ్ళడం జరిగింది. దానికి అర్థం ఏంటని సీనియర్ మాస్టర్స్ని అడగడం ద్వారా తెలుసుకున్నాను. చివరి కార్యక్రమంలో 41వ రోజు సారు కొన్ని వర్క్స్ ఉంటాయి, సేవల రూపంలో చెయ్యొచ్చని చెప్పారు. అవి అంబాసిడర్ వర్క్, ఒకేసారి డొనేషన్ చేయడం కానీ అలాంటివి. నేను వెంటనే ఏమీ ఆలోచించకుండా అంబాసిడర్గా చేస్తానని చెప్పడం జరిగింది. తర్వాత ఆ వర్క్ ఎలా చేయాలో మీరే సహకరించాలని మాస్టర్స్ని అడగడం జరిగింది. ఆ కార్యక్రమంలో అన్నిట్లో పాల్గొంటూ షిరిడి ప్రయాణంలో మొదటగా నా అంబాసిడర్ BAM 4 మీటింగ్లో నేను అటెండ్ అవ్వాలి. కానీ నాకు ఎవరి సపోర్టు లేదు. నేను డైరెక్ట్గా ఒక్కదాన్నే ఎవరి సహాయం తీసుకోకుండా, ఇంటిలో ఎవరికి చెప్పకుండా BAM మీటింగ్కి రావడం జరిగింది. BAM మీటింగ్కి వచ్చినప్పుడు హైదరాబాద్లో ఇక్కడ PMC master help తీసుకొని నేను చాలా ఎనర్జీస్ని పొంది తిరిగి ఇంటికి వెళ్ళాను. అప్పుడే నాకు అర్థమైంది, మనం సంకల్పిస్తే మనతో పాటు ఎంతోమంది హాస్టల్ మాస్టర్స్ సహాయపడి మన కార్యక్రమాలన్నీ విజయవంతం చేసి మనకి ఆత్మ ఎదుగుదలకు, ఉన్నతికి సహాయపడతారని నేను చాలా అనుభూతులు చెందాను. అలాగే నేను అంబాసిడర్ వర్క్లో ప్రయాణిస్తూ ఉన్నప్పుడు నాకు ఎన్నో అనుభవాలు రావడం జరిగింది. ఇంట్లో కొన్ని సమస్యలు స్టార్ట్ అయ్యాయి. ఆ సమస్యలకి నేను భయపడకుండా మాస్టర్స్కి అప్పచెప్పి ఏదైతే నా బాధ్యత ఉందో ఆ బాధ్యత వైపు ప్రయాణిస్తూ ఉన్నప్పుడు ఆ సమస్యలన్నీ ఆటోమేటిక్గానే సమసిపోయి మళ్ళా సుందరమైనటువంటి వాతావరణం ఇంట్లో ఏర్పడడం జరిగింది. ఇప్పుడు మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా నాకు సహకరించి ఈ యొక్క మీటింగ్కి పంపించడం జరిగింది. ఈ మధుర BAM 6కి నేను ఎంతో ఆనందంగా రావడం జరిగింది. కాబట్టి అంబాసిడర్ వర్క్ చేసే సమయంలో ఎంతో మాస్టర్స్ యొక్క సహాయ సహకారాలు నాకు అందాయి. ఈ PSSM movement ఎంతో అద్భుతమైనటువంటి ఒక విస్ఫోటనమైనటువంటి ఒక శక్తి. ఈ శక్తి మన అందరికీ అందుతోందంటే మనం ఎంతో ధన్యులమవుతాము. ఇలాంటి పిఎస్ఎస్ఎం మూమెంట్కి అందరూ కనెక్ట్ అవ్వాలని నా యొక్క సంకల్పం. నా వంతు కార్యక్రమాలన్నిటినీ నేను చేస్తూ సేవాపరంగా ముందుకెళ్తూ అందరికీ పిఎస్ఎస్ఎం మూమెంట్ని పిఎంసి ఛానల్ దర్శించమని కోరుచున్నాను. My dear friends, thank you, thank you, thank you.